ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మరో పదేళ్లు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిపై హైకోర్టు ఇప్పుడే సంచలన తీర్పు అయితే ఇచ్చింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మరో పదేళ్లు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిపై హైకోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది. చట్టం చేయాలని పార్లమెంటును ఆదేశించలేమన్న హైకోర్టు. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు హైదరాబాద్ను మరో పదేళ్లు ఉమ్మడి రాజధానిగా ఉంచేందుకు చట్టం తీసుకొచ్చేలాగా కేంద్ర హోంశాఖను ఆదేశించాలంటూ దాఖలైన పిల్ను హైకోర్టు కొట్టేసింది. ఈ వ్యవహారంపై చట్టం చేయాలని తాము పార్లమెంటును ఎలా ఆదేశించగలమని ప్రశ్నించింది. తమకు కొన్ని పరిమితులుంటాయని, ఆదేశాలు ఇవ్వడం పిల్ వేసినంత సులువు కాదని వ్యాఖ్యానించింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ గారు అలాగే జస్టిస్ are Raghunandan Rao గారితో కూడిన ధర్మాసనం బుధవారం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. ఏపీ విభజన చట్టంలోని నిబంధనలను అనుసరించి రెండు రాష్ట్రాల మధ్య ఇంకా అప్పులు, ఆస్తులు, కంపెనీలు, కార్పొరేషన్ల విభజన ప్రక్రియ పూర్తి కాలేదని, ఈ నేపథ్యంలో హైదరాబాద్ను మరో పదేళ్లు ఉమ్మడి రాజధానిగా ఉంచాలని కోరుతూ ఇబ్రహీంపట్నానికి చెందిన ప్రజా సంక్షేమ సేవా సంఘం కార్యదర్శి పొదిలి అనిల్ కుమార్ హైకోర్టులో వేసిన పిల్ బుధవారం విచారణకు వచ్చింది. పిటిషనర్ తరపు న్యాయవాది కౌశిక్ వాదనలు వినిపిస్తూ ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను ప్రకటించి ఈ ఏడాది జూన్తో జూన్ రెండుతో పదేళ్లు పూర్తవుతాయన్నారు. ఆస్తులు, అప్పుల విభజన ప్రక్రియ పూర్తయ్యే వరకు హైదరాబాద్ను మరో పదేళ్లు ఉమ్మడి రాజధానిగా ఉంచాల్సిన అవసరం ఉందన్నారు. ఈ వ్యవహారంపై చట్టం చేసేలాగా తాము పార్లమెంటును ఏ విధంగా ఆదేశించగలమని ప్రశ్నిస్తూ ధర్మాసనం ఈ వ్యాజ్యాన్ని అయితే కొట్టివేసింది.